తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. ఇక రేపు తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ₹4016, ₹6016 కొత్త పెన్షన్లు, చేయూత పెన్షన్ల కిందిగా మళ్ళీ చెల్లింపులు చేసే ప్రక్రియనైతే చేపట్టడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి కేటగిరీల కింద ఈ కొత్త పెన్షన్లను రేపటి నుంచి ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్టు, అదేవిధంగా ఎటువంటి కేటగిరీలలో, అదేవిధంగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలో మనకి ఒక 20 నుంచి 29 జిల్లాల లిస్టులు అనేది తయారు చేయడం అయితే జరిగింది. ఆ జిల్లాలో ఉన్నటువంటి ఇటువంటి గ్రామాలలో మాత్రమే మొదటగా ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే భారీ మనకైతే పట్టుతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. ఇక దీంతో పాటుగా చాలామంది ఈ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని చూసుకొని కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి ఇస్తారనేది చాలామంది అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది మన తెలంగాణలో. అదేవిధంగా ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ ఆశతో ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక దీంతో పాటుగా ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేసే ప్రక్రియలో భాగంగా మనకి కీలకమైన విషయాలు, అప్డేట్స్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా కీలకమైన అప్డేట్స్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో కూడా మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అంశాలు, ఈ వీడియోలో ఉన్నటువంటి కీలకమైన అంశాలు అనేది మీకు క్లుప్తంగా అర్థమయ్యేదానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. రేపటి నుంచి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కాలేదో వాళ్ళందరికీ జూన్ 10వ తారీఖు వరకు మనకి ఆ తిరిగి ఆ పంపిణీ కాని పెన్షన్లు అనేది, ఖాతాలో జమ కాని పెన్షన్లు అనేది జూన్ 10వ తారీఖు వరకు ఆ పెన్షన్లను జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. గత 2 నెలల నుంచి ఎవరికైతే పెన్షన్లు ఇంకా ఖాతాలో జమ కాలేదో అటువంటి వారందరూ కూడా మళ్ళీ తిరిగి పెన్షన్లను దరఖాస్తు చేసుకోవాలని తెలపడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా అర్హత కలిగిన ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులు తమ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పనిసరిగా ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది.
ఇక దీంతో పాటుగా చాలామంది ఎప్పుడెప్పుడో ఎన్నెన్నో రోజుల నుంచి మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ల పైనే సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో 2000 రూపాయలని 4000 రూపాయల కిందిగా, 4000 రూపాయలని 6000 రూపాయల కిందిగా, అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి ఇవ్వాలో మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక జూలై చివరి వారంలో ఈ మొత్తం జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత మనకి ఏదైతే ఆగస్టు నెలలో ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారని చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఆగస్టు నెల చివరి వారం నుంచి పాత పెన్షన్ల ప్లేస్లో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక దీనికోసం కొత్త పెన్షన్ కార్డు, అదేవిధంగా కొత్త అర్హతలు అనేది ఉంటుందని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకి మంచి పండుగనైతే చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.